సింగపూర్ ప్రధానితో మోదీ భేటీ, పాట్నాలో బీజేపీ బంద్, ఢిల్లీని ముంచెత్తిన వానలు, కుండపోత వానలతో పంజాబ్ విలవిల. ఇలాంటి టాప్ టెన్ జాతీయ వార్తలు ఇప్పుడు చూద్దాం. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఆయనతో పలు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇరు దేశాల భాగస్వామ్య బలోపేతంపై కూడా చర్చించినట్లు సంబంధిత అధికారులు తెలిపారు. బీహార్ బంద్ కొనసాగుతోంది. ప్రధాని మోదీ తల్లిపై ఆర్జేడీ, కాంగ్రెస్ నేతలు అసభ్యంగా మాట్లాడినందుకు నిరసనగా బీజేపీ బీహార్ బంద్కు పిలుపునిచ్చింది. పాట్నాలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా బీజేపీ నాయకులు ఆందోళన చేపట్టారు. ప్లకార్డులు పట్టుకుని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తమిళనాడులో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆమె తిరుచాంపల్లిలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. ఢిల్లీలో యమునా నది డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గర నీటి మట్టం రెండు వందల ఏడు పాయింట్ నాలుగు ఒక్క మీటర్లకు పెరిగింది. నీటి మట్టం ఈ స్థాయికి చేరుకోవడం చరిత్రలో ఇది మూడోసారి. ఎగువన ఉన్న వజీరాబాద్ హతినీకుండ్ బ్యారేజ్లో నుంచి పెద్ద మొత్తంలో వరదను విడుదల చేస్తుండటంతో ఢిల్లీలో యమునా నది నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. యమునా నది ఉధృతితో ఢిల్లీలోని యమునా బజార్, గీతా కాలనీ, కాశ్మీరీ గేట్, మయూర్ విహార్ ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద నీటితో ఢిల్లీ ఔటర్ రింగ్ రోడ్డుపై ట్రాఫిక్ స్తంభించింది. Vasudev Ghat, monastery market, old Delhi railway వంతెనను మూసివేశారు. ఇప్పటి వరకు పద్నాలుగు వేల మందికి పైగా వరద బాధితుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఢిల్లీలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా అలీపూర్ ప్రాంతంలో రోడ్డు గొయ్యి ఏర్పడింది. దీంతో ఆ రోడ్డును తాత్కాలికంగా మూసివేశారు అధికారులు. వేరే మార్గాల్లో వాహనాలను దారి మళ్లించడంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. భారీ వర్షాలతో పంజాబ్ అతలాకుతలమవుతోంది. ముప్పై ఏడేళ్లలో ఎన్నడూ లేనంత అత్యంత గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాలు వరదల బారిన పడ్డాయి. లక్ష నలభై ఎనిమిది వేల హెక్టార్లలో పంట భూములు నీట మునిగాయి. వరదల ప్రభావంతో ఇప్పటి వరకు ముప్పై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. పంజాబ్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. అమృత్సర్లో వర్షం కారణంగా నీట మునిగిన పంట పొలాల్ని ఆయన సందర్శించారు. పంట నష్టాన్ని అంచనా వేయాలని అధికారుల్ని ఆదేశించారు. పంజాబ్లో డ్రోన్లను రంగంలోకి దించారు పోలీసులు. వరద ముంపు ప్రాంతాల్లోని బాధితులకు డ్రోన్ల ద్వారా సహాయ సామాగ్రి అందిస్తున్నారు. ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో ఈ నెల ఏడు వరకు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. దక్షిణ మధ్య రైల్వే జోన్ ఈసారి కూడా మెరుగైన ఆదాయాన్ని ఆర్జించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు ఎనిమిది వేల ఐదు వందల తొంభై మూడు కోట్ల స్థూల ఆదాయాన్ని నమోదు చేసుకుంది. గతేడాది ఇదే సమయంలో ఆర్జించిన దాంతో పోలిస్తే నూట ముప్పై ఆరు కోట్లు అదనంగా సమకూరింది. సరుకు రవాణా ద్వారా అత్యధికంగా ఐదు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల ఆదాయం రాగా ప్రయాణికుల ద్వారా రెండు వేల ఐదు వందల కోట్లు వచ్చాయి.